కనికరము, ఉన్నతమైన తన వాత్సల్యత, ఉన్నతమైన తన సన్నిధి కాంతి ఈ సమయములో పొందుకొని మనము దేవుని సమర్పించుకొని విశ్వాసముతో, నిరీక్షణతో, ఆశాభావముతో మనమందరము ముందుకు కొనసాగుదాం. దేవానికి స్తోత్రాలు ఇతరు స్తుతించాం. సో వాక్యం వినబోతూ ఉన్నాం. మీ దాసులను శిలవ సాటున మరుగుపరుచుకొని మాకు కావలసిన శ్రేష్టమైన వర్తమానం, అతి శ్రేష్టమైన వర్తమానమును మీరు మాకు అందించి
అందరూ కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకే వందనాలు ప్రభువా. స్తోత్రములు తండ్రి, స్తోత్రములైన తండ్రి. తండ్రి, పోయిన బుధవారం మొదలుకొని ప్రభువా, ఈ బుధవారం వరకు తండ్రి మమ్మల్ని కాచి కాపాడి తండ్రి నీ సజీవ లెక్కలో ఉంచినందుకు వందనాలు ప్రభువా. అవును తండ్రి, నిన్న తండ్రి సన్నిధానం చేరిన ప్రతి బిడ్డను దీవించు, ఆశీర్వదించు, బలపరచమని అడుగుతున్న ప్రభువా. తండ్రి, నీ సన్నిధానం రాలేక ప్రభువా ఇంకా ఎందరైతే ఉన్నారో ప్రభువా, ప్రతి బిడ్డతో నువ్వు మాట్లాడి తండ్రి ప్రతి ఒక్కరిని ప్రభువా నీ ఆలయానికి నడిపించమని అడుగుతున్నాం ప్రభువా. నీకు స్తోత్రాలు తండ్రి. అవును ప్రభువా తండ్రి, తండ్రి అయ్యగారు చెప్తున్న వాక్యము ప్రభువా తండ్రి, ఏదైతే వాక్యము తండ్రి ఎత్తుతున్నాడో ప్రభువా, ఎత్తిన వాక్యము ప్రభువా ప్రతి హృదయంలో నీరు కట్టి ఫలింపచేస్తామని అడుగుతున్నాం ప్రభువా. నీకు స్తోత్రాలు తండ్రి. తండ్రి ప్రతి ఒక్కరు తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
క్రీస్తునందు వారలారా, ఈ యొక్క సమయములో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విందాం. అంతకంటే ముందు ఈ యొక్క శ్రేష్టమైన సమయం, శ్రేష్టమైన జీవితం, శ్రేష్టమైన ప్రసాదించిన ఆ దేవాతి దేవునికి మొట్టమొదటిగా హృదయపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే ఓపికతో, విశ్వాసముతో, నిరీక్షణతో, ఆశాభావముతో ప్రభు సన్నిధిలో కూర్చున్న మీకందరికీ మన రక్షకుడైన మన పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, ఈ చదవబడిన వాక్య భాగాన్ని మనమందరము విని ఉన్నాం. నేటి దినానికి, నేటి సమయానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగాన్ని చదవగా మనమందరము విన్నాం. అలాగే ఈ యొక్క సమయానికి ఏర్పాటు చేయబడిన ధ్యానాంశము యెహోవా దీనులకు అనే ధ్యానాంశంపై కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. ఏ అంశంపై ధ్యానించబోతున్నామండి? యెహోవా దీనులకు అనే ధ్యానాంశంపై మనము ధ్యానించబోతూ ఉండగా ఈ సమయములో పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడబోతూ ఉండగా ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినాలని ప్రభునామమున తెలియచేస్తూ ఉన్నాం. క్రీస్తునందు ప్రేమైన వారలారా, చూడండి, యెహోవా దీనులకు మొట్టమొదటి చూస్తే యెహోవా దీనులకు కృప అనుగ్రహించును అని చూస్తున్నాం. కనుక యెహోవా దీనులకు ఏమనుగ్రహిస్తున్నాడంట? కృప అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక దీనులైన వారికి దేవుడు తన కృపను అనుగ్రహిస్తూ ఉన్నాడు. కనుక దీనులైన వారికి తన కృపను అనుగ్రహించిన దేవుడు, అలాగే మనము కూడా దీనులముగా ఉంటే, దీనులముగా మనము జీవిస్తే ఆయన కృప మనకు కూడా అనుగ్రహిస్తూ ఉండగా మనమందరము ఆయన కృపను మనము పొందిన వారముగా ఉండాలి. కనుక నీ జీవితములో, నీ యొక్క వ్యక్తిగత జీవితములో ఇంతవరకు దేవుని యొక్క కృప నువ్వు పొందకపోయి ఉంటే, దేవుని కృప నీకు అనుగ్రహించబడకపోయి ఉంటే, ఈ సమయములోనైనా, ఈ యొక్క శ్రమ దినాల్లో నుంచైనా మనమందరము దీనులముగా జీవించుచు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుచు, దేవుని యొక్క చిత్తానుసారముగా జీవించుచు, దేవుని యొక్క ప్రణాళిక ప్రకారముగా మనము జీవించుచు, దేవుని కృపను మనము పొందుకొని, దేవుని కృపను మనమందరము ఆయన నామములో పొందుకొని ముందుకు మనము కొనసాగువారముగా ఉండాలి. ఈ లోకములో నీవు నేను దీనులముగాను ఆయన యందు భయభక్తులకి జీవించే వారముగా ఉంటే ఆయన కృపను అనుగ్రహిస్తూ ఉండగా ఆయన కృపను మనము పొందుకొని ఆయన కృపలో నుండి వేరుపరచబడకుండా, ఆయన కృపలో నుండి మనము తొలగిపోకుండా, ఆయన కృపలో నుండి పారిపోకుండా, ఆయన కృపలో నుండి మనమందరము వెళ్ళిపోకుండా నిరంతరము ఆయన కృపలో నిలిచిన వారముగా, నిరంతరము ఆయన కృపను పొందిన వారముగా, నిరంతరము ఆయన అనుగ్రహాన్ని పొందుకొని జీవించు వారముగా ఉండాలని ప్రభు నామమున తెలియజేస్తూ ఉన్నాం. అందుకే చదవబడిన వాక్య భాగం చదవండి.
కాదు గాని ఆయన ఎక్కువ కృపనిచ్చును. అందుచేత దేవుడు
అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. చూడండి, దేవుడు ఎవరిని ఎదిరిస్తూ ఉన్నాడండి? చెప్పండి, ఎవరిని ఎదిరిస్తున్నాడు? అహంకారులను ఎదిరిస్తూ ఉన్నాడు. ఎవరైతే అహంకారముగా జీవిస్తారో, ఎవరైతే అహంకారముగా బ్రతుకుతూ ఉంటారో, ఎవరైతే అహంకారముగా మాట్లాడుతూ ఉంటారో, ఎవరైతే అహంకారులుగా ప్రవర్తిస్తూ ఉంటారో, ఎవరైతే అహంకారముతో నిండుకొని ఈ లోకములో జీవిస్తూ ఉంటారో, అలాంటి వారందరిని దేవుడు ఖచ్చితంగా ఎదురిస్తూ ఉన్నాడు. కనుక ఆయన నీవు నేను కూడా అహంకారులుగా ఉంటే ఆయన మనల్ని కూడా ఖచ్చితంగా ఎదిరిస్తాడు. కనుక ఆయన మనం ఎదిరించకుండా ఉండాలి అంటే మనలో ఉన్న అహంకారాన్ని, మనలో ఉన్న గర్వాన్ని మనము తొలగించుకుని వారముగా ఉండాలి. కనుక చాలా మంది జీవితంలో మనం చూస్తే చాలా మందిలో అహంకారం కనబడుతుంది, చాలా మందిలో గర్వం అనేది కనబడుతూ ఉంది. కనుక అహంకారము, గర్వము మన నాశనానికి తీసుకువెళుతూ ఉంది. కనుక మనలో ఉన్న అహంకారాన్ని, గర్వాన్ని మనము తొలగించుకుని వారముగా ఉండాలి. కనుక అహంకారము, గర్వము మనము పడిపోవడానికి కారణము గనుక నీ నాలో ఉన్న గర్వం, అహంకారాన్ని ఈ దినమున మనము తొలగించుకోవాలి. అహంకారము అది ఘోరమైన విధానమని నమ్మి మనలో ఉన్న అహంకార జీవితాన్ని మనము తొలగించుకొని బ్రతుకు వారముగా ఉండాలి. కనుక చూడండి, దీనులైన వారికి దేవుడు ఏమనుగ్రహిస్తున్నాడంట? కృపను అనుగ్రహిస్తున్నాడు. కనుక నీవు నేను దీనులముగా ఉంటే, నీవు నేను తగ్గింపు జీవితం కలిగి జీవిస్తూ ఉంటే, మనం ఎప్పుడైతే దీన మనసు గల వారంగా జీవిస్తూ ఉంటే, ఎప్పుడైతే మనము దీనులుగా ఆయన ఎదుట మనం కనబడితే, ఖచ్చితంగా దేవుడు తన కృపను మనకు అనుగ్రహిస్తూ ఉండగా ఆయన కృపను ఈ దినాల్లో మనము పొందుకోవాలి. కనుక మన జీవితములో దేవుని కృప చాలా అవసరమై ఉన్నది. ఒకవేళ నువ్వు అనుకుంటున్నావేమో దేవుని కృప నాకు అక్కరలేదు అని అనుకుంటున్నావేమో, కానీ మన జీవితంలో దేవుని కృప చాలా అవసరము. దేవుని కృప మనకు చాలా ప్రయోజనకరమైనది. దేవుని కృప చాలా విలువైనది. దేవుని కృప అత్యున్నతమైనది. ఆయన కృప మనకు కావాలి గనక ఆయన కృపను మనము చూడండి పోగొట్టుకొనకుండా, కృప విషయములో నిర్లక్ష్యత వహించకుండా ఆయన కృపను పొందిన వారముగా ఉండాలి. ఆయన కృపను పొందిన వారు ఎలా ఉంటారు అంటే చాలా నిష్ఠత గలవారుగా ఉంటారు. ఆయన కృపను పొందిన వారు పద్ధతిగా ఈ లోకములో జీవిస్తారు. ఆయన కృపను పొందిన వారు మాటలు చాలా ఉన్నతముగా ఉంటాయి. ఆయన కృపను పొందిన వారి ఆలోచనలు చాలా ఉన్నతంగా ఉంటాయి. ఆయన కృపను పొందిన వారి యొక్క క్యారెక్టర్ చాలా గుడ్ క్యారెక్టర్గా ఉంటూ ఉంది. కనుక ప్రియ దేవుని బిడ్డ, ఆయన కృపను పొందుకొని మనము సమస్తము మార్పు చెందే వారముగా ఉండాలి. దేవుని కృపను పొందిన స్త్రీ ఎలా ఉంటుంది అంటే ఇతర వారు ఏమన్నా ఓర్చుకుంటూ ఉంది. దేవుని కృపను పొందిన స్త్రీ ఏం చేస్తుందంటే తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. దేవుని కృపను పొందిన స్త్రీ తన భర్తను దేవుని మందిరానికి నడిపిస్తూ ఉంది. దేవుని కృపను పొందిన స్త్రీ ఇతరులు ఎవరైనా అవమానపరిచినా ఓర్చుకొని ప్రభులో స్థిరముగా ఉంటుంది. కానీ కృపను పొందని స్త్రీలు ఎవరేమన్నా బగ్గుమనే వారు చాలా మంది ఉన్నారు. దేవుని కృపను పొందని స్త్రీలు ఎవరైనా ఒక మాట అంటే పడకుండా, నువ్వు ఒక మాట అంటే నేను రెండు మాటలు అంటానని ఎదురు తిరిగి మాట్లాడేవారు సమాజములో చాలా మంది ఉన్నారు. కనుక మనం అలా కాకుండా, లోకము కాకులతో సమానము. లోకములో జీవిస్తున్నప్పుడు రకరకాలుగా మాట్లాడేవారు మనకు ఎదురవుతుంటారు, కనబడుతుంటారు. వారు గూర్చి మనము పట్టించుకునవలవసరత లేదు. కాకులు అరుస్తూ ఉంటాయి, ఆ కాకులను మనం పట్టించుకోవలసిన అవసరత లేదు. కనుక దారిలో వెళుతున్నప్పుడు కుక్కలు మొరుగుతూ ఉంటాయి, కానీ మొరుగుతున్న కుక్కల గురించి మనం పట్టించుకొనకూడదు. లోకములో మనుషులైన వారు కుక్కల్లాగా మన గూర్చి ఏదేదో మొరుగుతున్నప్పుడు వారి గూర్చి మనం పట్టించుకొనకుండా ముందుకు మనము సాగిపోవాలి.
కానీ దేవుని కృపను పొందని వారు ఎవరైనా చిన్న మాట అంటే ఎదురు తిరిగి కొట్లాడుతారు. అది మనకు మంచిది కాదు, అది మనకు శ్రేయస్కరము కాదు. ఒకవేళ వారన్న మాటకు నువ్వు ఎదురు తిరగకుండా వెళ్తే నీ కిరీటం ఏం పడిపోదు, కానీ నిన్ను నీవే ప్రభువులో భద్రపరుచుకుంటావు. ప్రభు నీకున్న సహనాన్ని బట్టి ఆయన హెచ్చిస్తాడని నమ్మి మనమందరము కూడా కృపను పొందిన పురుషులముగా, కృపను పొందిన స్త్రీలుగా ఉంటూ మనము దేవుని ఎదుట దీనులంగా మనము జీవిద్దాం. ఇంతవరకు నీలో దీనము లేకుండా నిన్ను నీవు హెచ్చించుకొని జీవిస్తున్నావేమో, నిన్ను నీవు పొగుడుకుంటున్నావేమో, నిన్ను నీవు ఎంతగానో హెచ్చించుకొని బ్రతుకుతూ ఉంటే నీలో ఉన్న హెచ్చింపు జీవితం, నీలో ఉన్న గర్వ జీవితాన్ని ఈ యొక్క శ్రమ దినాల్లో మనము వదిలివేసుకొని దేవుని ఎదుట మనము దీనులుగా ఉందాం. దేవుని ఎదుట దీనత్వం కలిగి జీవిద్దాం. దేవుని ఎదుట దీని నడుచుకొని ఆయన గొప్ప అనుగ్రహం, ఆయన గొప్ప కృపను పొందుకొని జీవించే పరమ పవిత్రమైన బిడలుగా మనం ఉండాలని ప్రభు నామను తెలియచేస్తూ ఉన్నాం. తర్వాత రెండవ చూడండి, యెహోవా దీనులకు చేయి చాపును. చూడండి, దీనులకు యెహోవా ఏం చాపుతాడంటమ్మా? చెయ్యి చాపుచూ ఉన్నాడు. చూడండి, దీనుల పట్ల ఆయన చూపుతున్న ప్రేమ ఎంత గొప్పదో ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ లోకములో ఎవరు కూడా మనకు చేయి చాపేవారు లేరు. పడిపోతూ ఉంటే పట్టుకుని వారు ఎవరు కూడా లేరు. చెడిపోతూ ఉంటే మనల్ని చెడిపోవద్దు అని చెప్పేవారు ఎవరు లేరు. ఈ లోకములో అవమాన పాలవుతూ ఉంటే నువ్వు అవమాన పాలు కావద్దు అని మనకు భరోసిచ్చేవారు ఎవరు లేరు. ఈ లోకములో నీవు నేను గాలిగంగల్లాగా తిరుగుతుంటే అలా తిరగవద్దు, నువ్వు బాగుపడు అని చెప్పేవారు ఎవరు లేరు. చెడిపోతే నవ్వేవారు ఉన్నారు, పడిపోతే నవ్వేవారు ఉన్నారు, అవమాన పాలైతే మనం చూసి సంబరపడేవారు చాలా మంది ఉన్నారు. కానీ మన దేవాతి దేవుడు మనం దీనులుగా ఉంటే, మన దేవాది దేవుని యొక్క ఆశ్రయాన్ని మనం పొందుకుంటే, మన దేవాది దేవుణ్ణి మనమందరం నమ్ముకొని జీవిస్తే ఆయన ఖచ్చితంగా నీకు నాకు చేయి చాపుతున్నాడు. అన్ని వేళలో శ్రమల్లో నీకు చేయి చాపుతున్నాడు. నువ్వు పరిస్థితిలో ఉంటే చేయి చాపి లేవనెత్తువాడుగా ఉన్నాడు. అన్ని విషయాలు చేయి చాపి తన చేయిని మనకు అండగా ఉంచుతూ ఉన్నాడని మనమందరము ఎరుగువారముగా ఉండాలి. చూడండి, సామెతల గ్రంథము 31వ అధ్యాయము 20వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. సామెతల గ్రంథం 31వ అధ్యాయం 20వ వచనం చదవండి.
దీనులకు తన
దీనులకు తన చెయ్యి చాపును. చూడండి, దీనులైన వారికి దేవుడు చేయి చాపుతున్నాడు. దేవుని యొక్క చెయ్యి ఎలాంటిదో మనము తెలుసుకోవాలి. దేవుని యొక్క చెయ్యి అది బలమైన చేయిగా ఉంది. దేవుని యొక్క చెయ్యి రక్షించే చెయ్యిగా ఉంది. దేవుని యొక్క చెయ్యి మనకు అభయమిచ్చే చెయ్యిగా ఉంది. దేవుని యొక్క చెయ్యి మన పట్టుకు నడిపించేదిగా ఉంది. దేవుని యొక్క చెయ్యి మనను అభివృద్ధి పదములోనికి నడిపిస్తూ ఉంది గనక, అందుకే దీనులుగా ఉంటే ఆయన చేయి చాపి ఆయన చేయి ద్వారా మన జీవితంలో కార్యాలు, మన జీవితంలో మేలులు, మన జీవితంలో అద్భుతాలు, మన జీవితంలో అనేకమైన గొప్ప కార్యాలు ఆయన చేస్తూ ఉండగా ఆయన కార్యాలను ఈ యొక్క శ్రమ దినాల్లో మనము పొందుకోవాలి. ఈ సమయములో నువ్వు ఏం చేయాలి అంటే ఆయన సన్నిధిలో మనమందరం ఉంటూ ఆయనతో సహవాసం చేస్తూ మనము దీనులుగా కనబడి ముందుకు వెళుతూ ఉంటే ఆయన మనల్ని పడిపోకుండా జారిపోకుండా తన చేయి మనకు చాస్తూ ఉండగా ఆయన చేయిని మనం పట్టుకుందాం. ఆయన చేయిని పట్టుకున్న వారు బాగుపడిన వారే కానీ చెడిపోయిన వారెవరు లేరు. మనుషుల చేయి పట్టుకున్న వారు చెడిపోయిన వారుగా మనకు కనబడుతున్నారు కానీ దేవుని చేయి పట్టుకున్న వారెవరు చెడిపోయినట్లు చరిత్రలో లేదు. ఆయన మన చేయి పట్టుకున్నా, మనం ఆయన చేయి పట్టుకున్నా అది మన బాగు కొరకే అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కానీ మనుషులైన వారు దేవా నీ చేయి పట్టుకోను, నీ చేతితో నాకేం అవసరము, మనుషుల చేయి పట్టుకుంటానని మనుషుల చేయి పట్టుకొని నడిచి పడిపోయిన వారు చాలా మంది ఉన్నారు. అందుకే మన జీవితంలో మనం ఎవరిని నమ్మవద్దు. మనుషుల చేయిని పట్టుకుంటే నువ్వు గమ్యస్థానము చేరలేవు. మనుషుని చేయి పట్టుకుంటే మనుష్యుడు ఎప్పుడో ఒకసారి వదిలించుకొని వెళ్ళిపోయేవాడుగా ఉన్నాడు. మనుషుని యొక్క చెయ్యి ఎలాంటిదో తెలుసా? అది అన్యాయముతో కూడిన చెయ్యి, మోసముతో కూడిన చెయ్యి, కుట్రతో కూడిన చెయ్యి, వెన్నుపోటు పొడిచే చెయ్యి మానవుని యొక్క చెయ్యి. కానీ ఆ చేయి పట్టుకొని మన ఇబ్బందుల పాలవుట కంటే దేవుని చేయి పట్టుకొని రక్షింపబడదాం. దేవుని చేయి పట్టుకొని మన జీవిత అద్భుతాలు జరిగించుకుందాం. దేవుని చేయి పట్టుకొని మోక్షానికి మనం ప్రవేశిద్దాం. దేవుని యొక్క చేయి పట్టుకొని ఆయన పునరుత్థాన బలమును పొందుకొని ముందుకు మనము వెళ్ళిపోయే వారముగా ఉండాలి. తర్వాత అక్కడి నుంచి చదవబడిన వాక్యము కింద లైన్లో చదువుతూ ఒక మాట,
దరిద్రులకు తన చేతులు చాపును.
ఆ దరిద్రులకు కూడా దేవుడు ఏం చేస్తాడంట?
తన చెయ్యి చాపుతున్నాడు. నువ్వు అనుకోవచ్చు, నేను దరిద్రుడను, నేను దీనుడను, నన్ను ఆదుకుని వారు లేరు, నన్ను చేయి పట్టుకున్న వారు లేరు నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు మాత్రమే చేయి పట్టుకుంటాడు. చూడండి, దరిద్రులకు దేవుడు ఏం చేస్తున్నాడంట? తన చేయిని చాపుతూ ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, నేనేమి లేని వాడను, ఏమి లేని దానినని నువ్వు దుఃఖించవద్దు, బాధపడవద్దు. దేవుడే తన చేయిని చాస్తూ ఉండగా, దేవుడే తన చేయిని మీదకి తీసుకొస్తూ ఉండగా, ఆయన చేయిని మీద ఉంచుతూ ఉండగా, దేవా నీ చేయి నాకు శాశ్వతంగా ఉంచు, అయ్యా నీ చేతి నీడలో నన్ను ఉంచు, నన్ను నీ రెక్కల నీడలో ఉంచు అని దేవుని అడిగితే ఖచ్చితంగా దేవుడు తన రెక్కల నీడలో మనం ఉంచుతూ ఉండగా ఆయన రెక్కల నీడలో మనమందరం ఉంటూ, ఆయన యొక్క ఆశ్రయములో ఉంటూ, ఈ శ్రమ దినాల్లో మనం ఆయన శ్రమను తలస్తూ, ఇలాంటి దినాల్లో మనమందరం ఆయన తలస్తూ ఆయన ఇచ్చే ప్రతి ఆశీర్వాదానికి పాత్రులముగా మనం ఉండాలి. ఈ దినాల్లో నీలో నాలో గర్వం ఈ యొక్క ఉపాధి దినాల్లో తగ్గించుకుందాం. దేవుని సన్నిధిలో మన గర్వాన్ని వదిలిపెడదాం. దేవుని సన్నిధిలో అహంకారాన్ని వదిలిపెట్టి ఈ దినాలు మనమందరము కూడా చక్కగా పఠించుచు మనములో దీనత్వాన్ని మనము సంపాదించుకుందాం. మనలో భక్తిని సంపాదించుకుందాం. మనలో ఉన్న విశ్వాసాన్ని ఇంకా పెంపొందించుకుందాం. మనలో ఉన్న పాత రోత జీవితాన్ని దానిలో వదిలిపెట్టి మన జీవితాన్ని ఉన్నతమైన జీవితంగా మార్చుకొని దేవుని యొక్క చేతి నీడలో, దేవుని యొక్క చేయి పట్టుకొని మన ముందుకు సాగిపోయే నిజ క్రైస్తవులముగా ఉండాలని ప్రభువు నామను తెలియచేస్తూ ఉన్నాం. తర్వాత చూడండి, యెహోవా మూడవ విషయం చూస్తే యెహోవా దీనుల మొర ఆలకించును. ఎవరి మొర ఆలకిస్తున్నాడంటమ్మా? దీనుల మొర. అన్న ఎవరి మొర ఆలకిస్తున్నాడంట? దేవుడు దీనుల మొరను ఆలకిస్తున్నాడు. నువ్వు దీనుడుగా ఉండి ఎప్పుడైతే నువ్వు మొర పెడతావో దేవుడు ఏం చేస్తాడంటమ్మా? నీ నా మొరను ఆలకిస్తాడు. కనుక ఈ దినాల్లో మనము దీనులుగా ఉంటూ మొర పెడితే మన మొరను ఆలకిస్తాడు, మన మొరకు ప్రతిఫలం ఇస్తాడు, మన ప్రార్థనకు ఆయన జవాబిచ్చే దేవుడు అని దైవ గ్రంథములో చూస్తున్నాం. చూడండి, కీర్తనల గ్రంథము 34వ కీర్తన 6వ వచనం చూస్తే అక్కడ కీర్తనకారుడైన దావీదు ఆయన దీనుడుగా ఉంటూ దేవునికి మొరపెట్టిన విధమును అక్కడ మనం చూస్తూ ఉన్నాం. చదవండి.
ఈ దీనుడు మొరపెట్టగా
ఈ దీనుడు మొరపెట్టగా
యెహోవా ఆలకించెను.
యెహోవా ఆలకించెను. కనుక ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించనని అతడు చెబుతున్న మాట అక్కడ చూస్తున్నాం. కనుక మనము కూడా మొరపెట్టగా, మనము దీనులుగా ఉండి మొరపెడితే ఆయన మన మొరను ఖచ్చితంగా ఆలకిస్తూ ఉన్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డ, నీవు నేను ఇది ప్రార్థించే సమయం, ప్రభుతో ముచ్చటించే సమయం, ప్రభుతో ఏకీభవించే సమయము గనుక నీవు నేను దీనులుగా మనము దేవునికి మొరపెడితే మన మొరకు ఖచ్చితంగా ప్రతిఫలమిస్తూ ఉన్నాడు. ఈ వసంత కాలములో మనము దినదినము మనము ఫలించాలి. ఇంతవరకు మోడు బారిన జీవితంలో నువ్వు ఉన్నావేమో, ఎండిపోయిన చెట్టులాగా నువ్వు ఉన్నావేమో, కానీ ఈ దినాల్లో మనమందరము చిగురించే చెట్టులాగా మనము కూడా చిగురించే వారముగా ఉండాలి. కనుక ఇంతవరకు నీ జీవితం ఒక పాడు దిబ్బలాగా మారి ఉందేమో, కనుక ఈ రోజు నుండి నీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవాలి. ఉన్నతంగా మార్చుకోవాలి అంటే నువ్వు దేవునికి మొరపెట్టడం నేర్చుకోవాలి. ప్రార్థించడం నేర్చుకుంటే చాలు, ఆ ప్రార్థననే నీ జీవితాన్ని సరిచేస్తుంది. ఆ ప్రార్థన నిన్ను దినదినము పెంపొందిస్తూ ఉందని నమ్మి మనమందరము దీనులుగా ఉంటూ అహంకారమైన విధానానికి ఫుల్ స్టాప్ చెప్పి దేవుని సన్నిధిలో మనం మొరపెట్టి ఆయన ఇచ్చే ఉన్నతమైన తన ప్రతిఫలమును మనము పొందిన వారముగా ఉండాలి. కనుక మన దేవుడు ఖచ్చితంగా ఎలాంటి వాడో, ఆయన ఎలాంటి మనసు గలవాడుగా ఉన్నాడో దైవ గ్రంథములోనే మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మత్తయి సువార్త 11వ అధ్యాయము, మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చదువుకుందాం.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న
29, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను. ప్రభు అంటున్నాడు, ఏమంటున్నాడు అండి? నేను సాత్వికుడను. ఏమంటున్నాడు? సాత్వికుడను అంటున్నాడు. సాత్వికుడు అనగా మంచివాడు, మంచి మనస్సు గలవాడు అని అర్థం. తర్వాత దీన మనసు గలవాడను. కనుక మన దేవుడు ఏ మనసు గలవాడంటండి? దీన మనసు గలవాడు. కనుక మనము ఆయన బిడ్డలుగా పిలబడుతున్నాం, ఆయన కుమారులుగా మనం పిలబడుతున్నాం, ఆయన కుమార్తెలుగా పిలబడుతూ ఉన్నాం. ఆయన బిడ్డలుగా పిలబడుతున్న మనం ఖచ్చితంగా దీన మనసు కలిగి ఉంటే మనకందరికి దేవుడు తన దయాదాక్షిణ్యములు అనుగ్రహిస్తూ ఉన్నాడని క్రీస్తు యొక్క దీన మనస్సును మనము కలిగి ప్రభునకు ప్రార్థించు వారముగా ఉండాలి. తర్వాత చూడండి, చివరిగా చూస్తే చూడండి, దీనులైన వారు ధన్యులు. ఎవరు ధన్యులు అంటమ్మా? దీనులైన వారు ధన్యులుగా ఉన్నారు. కనుక మనము దీనులుగా ఉంటే మనము ధన్యులమే. నువ్వు అనుకోవచ్చు, నేను దీనుడను ధన్యుడనవుతానా అనుకోవచ్చు, కానీ ఖచ్చితంగా దీనులైన వారందరూ కూడా ధన్యులని దైవ గ్రంథములో చూస్తున్నాం. చూడండి, మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనాన్ని మనము చదువుకుందాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ఎవరు ధన్యులు అంట అండి? ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. తర్వాత పరలోక రాజ్యము వారిది. ఎవరిదండి? దీనులైన వారిదే పరలోక రాజ్యము. కనుక నీవు నేను కూడా పరలోక రాజ్యానికి వారసులం కావాలి. పరలోక రాజ్యానికి మనము చేర్చబడాలి. పరలోక రాజ్య నివాసులుగా మనం ఉండాలి. పరలోక రాజ్యములో ఆయన కుమారులుగా కుమార్తెలుగా చేర్చబడాలి అంటే మనం ఎలా ఉండాలమ్మా? అహంకారులుగా ఉండాలనా? లేదు, దీనులుగా ఉంటే చాలు. మనమందరము పరలోక రాజ్యానికి చేర్చబడతాం. పరలోక రాజ్యం మనదే నమ్మి మనమందరం ఆ పరలోక రాజ్యం సొంతము చేసుకోవడానికి, ఆ పరలోక రాజ్యాన్ని మన అంకితము చేసుకోవడానికి మనం దీనులుగా ఉంటూ ప్రభును వేడుకుంటూ ప్రభును స్తుతిస్తూ ఈ యొక్క దినాల్లో సమయాన్ని వృధా చేసుకొనకుండా ప్రభుతో మనం ఎక్కువగా గడిపి దేవుని వాక్యం నిత్యము చదువుతూ నిత్యము దేవుణ్ణి కొనియాడుతూ ప్రార్థించుచు మనము దేవునికి పరిపూర్ణంగా సంపూర్ణంగా అర్పగించుకొని మనమందరము దీనులుగా మనము జీవిద్దాం. దీనత్వం అనేది చాలా అవసరము క్రైస్తవునికి గనక అలాంటి మనసును అలాంటి దీనత్వాన్ని మనం పొందుకొని మనము దేవునికి అప్పగించుకొని విశ్వాసంతో నిరీక్షణతో ఆశాభావంతో మనమందరము ముందుకు కొనసాగు వారముగా ఉందాం. ప్రార్థించుకుందాం. తలలు వంచండి, ప్రార్థించుకుని దేవుడిచ్చే ఉన్నతమైన తన దయ, ఉన్నతమైన తన కనికరము, తన ఆశీర్వాదాన్ని ఈ సమయములో మనము పొందుకొని విశ్వాస నావలో మనము ముందుకు వెళదాం. దేవానికి స్తోత్రాలు. ఇంతవరకు నాయన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట, ప్రతి వాక్కును బట్టి నీకు స్తోత్రాలు. నీ వాక్య ప్రకారముగా జీవించడానికి గొప్ప ధన్యత, గొప్ప భాగ్యమును అయ్యా మీరు మాకును మా కుటుంబాలకు మీరు అనుగ్రహించి మమ్మల్ని స్థిరపరిచి బలపరచు మనందరూ ప్రార్థిస్తూ ప్రభువును స్తుతిస్తూ దేవుని యొక్క బిడలుగా, ఆయన యొక్క దాసులముగా, దాసురాన్లుగా ఈ సమయములో మనము పొందుకొని ముందుకు కొనసాగుచు ముందుకు సాగిపోయే వారముగా ఉందాం. అందరూ ప్రార్థిస్తూ ప్రభువును స్తుతిస్తూ ఉండగా మన మధ్యలో ఉన్న కృపను సతీమణి మరియమ్మ గారు మన ప్రార్థన నడిపిస్తారు.
ప్రేమ నమ్మకము గల నా ప్రియ పరలోకపు రాజా, నీ బంగారు పాదములకు వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రము నా తండ్రి. అవును నా తండ్రి, పగులంతా కాచి కాపాడిన గొప్ప దేవా, నీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. అవును నా తండ్రి, మేము చేస్తున్న పని పాటలందు తోడుగా ఉండి మాకు బలమును, శక్తిని, ఆరోగ్యాన్ని ప్రసాదించినందుకు నీకు వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రము నా తండ్రి. రాత్రికాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి నిన్ను స్తుతించి, నిన్ను ఘనపరిచి, నిన్ను మహింపరచడానికి నా తండ్రి గొప్ప అవకాశం ఇచ్చినందుకు నీకు కోట్లాది వందనములు, స్తుతి స్తోత్రములయ్యా. అవును నా తండ్రి ప్రభువా, నిన్ను పాటల ద్వారా స్తుతించి మహింపరిచాము. నా తండ్రి, నీ దాసులు నిలబెట్టు.